ఓం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం ఐం వాగ్వాదిన్యై స్వాహ. మనకి పుట్టుమచ్చలు ఎవరికి ఎక్కడ ఉంటాయి, ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకి అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత పన్నెండు రాశుల వారిపైన ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఈ యొక్క దురదృష్టమా అనేటటువంటిది చాలామందికి తెలియనటువంటి అంశం అది. మరి పుట్టుమచ్చ లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు చాలామంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు. వారిని మంచి సౌందర్య రాశులు అవడమే కాకుండా మంచి ఉద్యోగము, గొప్ప ఇంటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు. అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ, అందువలన వీళ్ళకి ఆకలి జీర్ణం అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు. స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసికత్వం కలిగి ఉంటారు, కోమల స్వభావం కలిగి ఉంటారు, మంచి ధనవంతులు అవుతారు. అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ పురుషులిద్దరికీ కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీక్ష్ణ దృష్టి కలిగి ఉంటారు. అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు, కీర్తిమంతులు అవుతారు. అలాగే ఈ యొక్క ఉంగరము వేలు ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణకోశ వ్యాధులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ చిటికిన వేల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్నైనా సరే చేసేటటువంటి వాళ్ళు అవుతారు. ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృష్టి వేలు వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరులకి ఇతరుల యొక్క దోషాలని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇదిగో ఇది శనివేలు. ఈ వేలు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. పాదాల మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు, మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు. అలాగే తొడ ఎడమ ఎడమ తొడ పైన ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగసిరిని కలిగి ఉంటారు. అలాగే స్త్రీలకు కూడా తొడలపైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనాపరులు అవుతారు. అలాగే ఈ యొక్క శిరస్సు మీద, స్కల్ మీద మనకి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి. రెండు మూడు వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి.
ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళకి, మగవాళ్ళకి కుడి భుజము, ఆడవాళ్ళకి ఎడమ భుజం అనమాట. ఇటువంటి వాళ్ళకందరికీ కూడా మనకేమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అలాగే ఈ చిన్ దీనిపైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్ష్ణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ అవుతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో పుట్టుమచ్చలు ఉండాలి. అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి కీర్తి ప్రతిష్టలు రావాలి అంటే మోచేతులపైన మోకాళ్ళపైన ఉండాలి. అలాగే మనకి ఈ ఇక్కడ కాయలాగా ఉంటుంది పుట్టుమచ్చ కాయలాగా, మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్లుగా మంచిగా మారడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాళ్ళ క్రింద ఉన్నటువంటి కాళ్ళపైన పుట్టుమచ్చ, మనం మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా చాలా చక్కగా మా ఈ యొక్క ఇండస్ట్రీస్, ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు. అలా మనకి ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి మనం ఏమనుకుంటాం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంటూ ఉంటారు. కానీ అవన్నీ ఏం కాదు. పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు పుడతారు, అవి మారిపోతాయి, మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా. ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ, అది మాయమైపోయింది. అలాగే చేతికి ఇదిగో ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ, అది ఇప్పుడు పోయింది. అంటే మార్పు వస్తూ ఉంటుందన్నమాట. సో నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మీద ఇక్కడే ఉంటుంది. సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చలు అనేటటువంటివి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి. అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతూ ఉంటాయి, కొన్ని కొత్తగా పుడుతూ ఉంటాయి. అందువలన మనము ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దురుసు స్వభావంతో ఉంటారు. నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు. అలాగే ఈ యొక్క పెదవుల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్గా వీళ్ళు తయారవుతారనమాట. అలాగే ఈ యొక్క ఈ ఈ ప్లేస్లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వేగబాండ్స్గా మారడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది పూర్వకాలం నుంచి వస్తుంది. దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ని బట్టే మనకి మన ద్వాదశ రాశుల వారి పైన ప్రభావం ఉంటుంది. డాక్టర్స్గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖలు చూసి చెప్పండి సార్, పుట్టుమచ్చలు చూసి చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. Not on the not simply basing on the horoscope అని. కాబట్టి మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి మేము ఆధునిక మోడర్న్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తాం. కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ యొక్క రాశి ఫలాలను చెప్తున్నాం. దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ రాహువు, అలాగే పంచమ శని గ్రహాలు మీకు ఉన్నాయని మనకు తెలుసు. అష్టమ గురుడు జరుగుతున్నాడు ఇప్పుడు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మీకు పిక్కల దగ్గర పుట్టుమచ్చలు, అలాగే ఫోర్ హెడ్ నుదుటి పైన పుట్టుమచ్చలు, అలాగే ఈ సైడ్కి పుట్టుమచ్చలు అనేటటువంటివి ఉంటాయి. రెండు పిరుదులు జాయిన్ అయ్యే సెంటర్లో మీకు ఈ పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు ఈ వృశ్చిక రాశిలోకి వస్తారు. నాలుక మీద పుట్టుమచ్చలు, అదేవిధంగా మర్మావయాల దగ్గర పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ వృశ్చిక రాశిలోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అసలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు దివ్యంగా భవ్యంగా ఉంటాయి. వాళ్ళు అందరికీ కూడా కొత్త కొత్త స్నేహితులు తయారవుతారు. పాత వాళ్ళని మర్చిపోతారు ఈ సంవత్సరం అంతా కూడా. నూతనంగా కొన్ని లావాదేవీలు అనేటటువంటి కొత్త వాళ్ళు కనుక మీకు మంచి వాళ్ళు కాకపోతే మీరు ప్రాబ్లమ్స్లో పడతారు. కాబట్టి పాత కొత్త అని కాదు, అక్కడ ఎవరు మంచి వాళ్ళు అనేటటువంటి వాళ్ళతో మీరు తిరగాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి లెదర్ ఇండస్ట్రీ, లెదర్ బెల్ట్లు, చెప్పులు, సినిమా ఫీల్డ్, కంప్యూటర్ బిజినెస్లు, కిరాణా షాపులు, electronics equipment, cameras, laptop sales and services, cell phones, ఇలాంటి బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా మీరు సూపర్గా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారందరూ కూడా ఎక్కువగా మంత్రశాస్త్రాన్ని మదించిన వాళ్ళు అవుతారు. చాలా బాగా నేర్చుకోవాలని, చదవాలని ఉంటుంది. అలాగే ఈ ఆధ్యాత్మికంగా ఎదగాలి అనేటటువంటి తపన ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా మీకు చక్కగా అనేకమైనటువంటి విజయాలు మీరు సాధిస్తారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో. ఏమండి, నేను అమెరికా మా ఫాదర్ మా పేరెంట్స్ పంపించారండి, నేను చదువుకుంటున్నాను మాస్టర్స్ డిగ్రీ, కానీ అక్కడ నేను లివింగ్ ఇన్ రిలేషన్స్తో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో ఉంటున్నాను, one by one, and contrast అవుతుంది వాళ్ళ అభిప్రాయాలు నా అభిప్రాయాలు ఏదో రకంగా, దాంతో మళ్ళీ మేము విడిపోవడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి అని చాలామంది స్టూడెంట్స్ అందరూ కూడా పెద్దవాళ్ళు చేయడం అనేటటువంటి జరుగుతాయి. ఈ యొక్క పరస్త్రీ వ్యామోహంలో మా భర్తలంతా కూడా తిరుగుతున్నారండి, మాకంటే కూడా వాళ్ళే ఎక్కువగా కనబడుతున్నారండి, ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తున్నారండి, వాళ్ళ వ్యామోహంలో ఉందండి అని బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది వృశ్చిక రాశిలో ఉన్నారు. అటువంటి వాళ్ళు మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు చక్కగా నెమలి పింఛను తీసుకుని ప్రతిరోజు కూడా ఆ నెమలి పింఛన్తో ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని రాయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఈ మహామంత్రాన్ని మీరు నెమలి ఏకతో రాసుకోండి, జపించండి. అదేవిధంగా మనకి ఇరవై ఒక్క దీపాలతో ఇరవై ఒక్క ప్రమిదల్లో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క ఒత్తు చొప్పున పెట్టుకుని చక్కగా గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారిని కానీ దక్షిణామూర్తిని కానీ మీరు నమస్కారం చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఆ తర్వాత చక్కెర పొంగలి, పులిహార ఇటువంటి నైవేద్యాలన్నీ కూడా మనకి చక్కగా తీసుకొచ్చి వారికి అందరికీ కూడా పెట్టినట్లయితే, అలాగే పేదవారికి, అనాథ పిల్లలకి, మరి ఈ యొక్క సాధువులకి, వికలాంగులకి కనుక పెట్టినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ రావి చెట్టు చుట్టూ కానీ మేడి చెట్టు చుట్టూ కానీ ప్రదక్షిణాలు చేసుకోవాలి. రావి చెట్టు అయితే కనుక శనివారం, ఈ యొక్క మామూలు అత్తి చెట్టు అంటే ఈ యొక్క దత్తాత్రేయుడి దగ్గర ఉంటాయి, అది మేడి చెట్టు అయితే దానికి ప్రదక్షిణాలు నూట ఎనిమిది సార్లు ఓం దత్తాత్రేయాయ నమః అంటూ ప్రదక్షిణాలు కనుక చేసుకున్నట్లయితే సమస్త పనులు మీకు అయిపోతాయి, సమస్త కష్టాల నుంచి మీరు బయటపడిపోతారు. శుభమస్తు.